సూర్యుడు మన భూమి మీద ఉన్న జీవులు బ్రతకడానికి ముఖ్యమైన కారణం. అలాంటిది సూర్యుడు మాయమైతే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తి వీడియోను చూడండి. హాయ్, నా పేరు లిబ్నా లక్వరం. ఈ వీడియోలోకి మీకు స్వాగతం.
సూర్యుడు, సూర్యుడు.
సూర్యుడు మాయం అవ్వగానే భూమి మొత్తం చీకటిగా మారుతుంది. కానీ ఆ విషయం మనకు వెంటనే తెలియదు. దానికి 8 నిమిషాల 20 సెకండ్ల టైం పడుతుంది.
ఎందుకు?
ఎందుకంటే సూర్యుడి నుండి భూమి వరకు కాంతి ట్రావెల్ అవ్వడానికి పట్టే సమయం 8 నిమిషాల 20 సెకండ్లు. సూర్యుడు మన సౌర కుటుంబంలోని గ్రహాలు అన్నీ తమ తమ కక్షలలో తిరగడానికి కారణం. సూర్యుడు తన గ్రావిటీ ద్వారా మన సౌర కుటుంబంలోని గ్రహాలను హోల్డ్ చేస్తుంది. గ్రహాలు వాటి వాటి కక్షలలో తిరగడానికి సూర్యుడే కారణం. సూర్యుడు లేకపోవడం వల్ల భూమి అలాగే ఇతర గ్రహాలు తమ కక్షలలో తిరగకుండా అలా వెళ్తూనే ఉంటాయి. అంటే స్పేస్లోకి వెళ్ళిపోతూనే ఉంటాయి. అలాగే మన గ్రహానికి ఉష్ణోగ్రత ఉండడానికి కారణం సూర్యుడు. సూర్యుడే లేకపోతే ఉష్ణోగ్రత అనేది ఉండదు. వేడిగా ఉండే భూమి కాస్త చల్లబడుతుంది, ఉష్ణోగ్రత తగ్గుతూ పోతుంది. సూర్యుడు లేకపోవడం వల్ల భూమి ఉష్ణోగ్రత 0 డిగ్రీ సెల్సియస్కు చేరుకుంటుంది. ఒక సంవత్సరం లోపు -100 డిగ్రీ సెల్సియస్ కూడా చేరుకుంటుంది. సముద్రాలు గడ్డగడతాయి, కానీ డీప్ ఓషన్లో ఉండే నీళ్లు అలాగే ఉంటాయి. లోపల జీవులు కూడా బ్రతికే అవకాశం ఉంటుంది. కానీ ఒకే ఉష్ణోగ్రతలు సంవత్సరం పాటు అలానే కొనసాగితే సముద్రాలు మొత్తం గడ్డగట్టుకుపోతాయి. అప్పుడు అందులోని జీవులు కూడా చనిపోతాయి. సూర్యుడు మొక్కలలో ఫోటోసింథసిస్ ప్రక్రియ జరగడానికి కారణం. అంటే మొక్కలకు చెట్లకు సన్లైట్ అనేది ఒక ఎనర్జీ సోర్స్ లాంటిది. లైట్ ఎనర్జీని ఉపయోగించుకొని అవి బ్రతుకుతాయి. అలాంటిది సూర్యుడు లేకపోవడం వల్ల మొక్కలు చనిపోతాయి. మొక్కల మీద ఆధారపడిన చిన్న పెద్ద అని కాకుండా జీవులు అన్నీ చాలా తొందరగా చనిపోతాయి. మనకు ఆహారం కూడా ఉండదు. అన్నిటికంటే ముఖ్యంగా ఆక్సిజన్ను ప్రొడ్యూస్ చేసేది మొక్కలు. అవి చనిపోవడం వల్ల భూమి మీద ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతూ వస్తాయి. తర్వాత
పోతారు, మొత్తం పోతారు.
సూర్యుడు లేకపోవడం వల్ల మనకు చంద్రుడు కూడా కనపడడు. ఎందుకంటే సూర్యకాంతి వల్లే మనం చంద్రుడిని చూడగలుగుతున్నాం. సూర్యుడి నుండి వెళ్ళే లైట్ మూన్ మీదకు వెళ్ళి రిఫ్లెక్ట్ అయ్యి భూమి మీదకు వస్తేనే మనం చంద్రుడిని చూడగలుగుతున్నాం. అంటే చంద్రుడి నుండి రిఫ్లెక్ట్ అయిన లైట్ వల్లే మనం చంద్రుడిని చూస్తున్నాం. సో మనకు చంద్రుడు కూడా కనపడ్డు. లాస్ట్కి నువ్వు ఉండవు, నేను ఉండను. అందుకే సూర్యుడు మనం బ్రతకడానికి ఒక ముఖ్యమైన కారణం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ చేయండి. Thanks for watching. Thank you. జై హింద్.